వైకాపా ప్రభుత్వ హయాంలో విశాఖలో చేపట్టిన రుషికొండ రిసార్ట్ నిర్మాణ పనులపై పూర్తి స్థాయిలో విచారణ చేయిస్తామని రాష్ట్ర సాంస్కృతిక, పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేశ్ ప్రకటించారు. సచివాలయంలో ఆయనకు కేటాయించిన ఛాంబర్లో మంత్రిగా బాధ్యతలు చేపట్టి తొలి దస్త్రంపై సంతకం చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేశ్ మాట్లాడుతూ రుషికొండ రిసార్ట్ నిర్మాణాలపై విచారణ జరిపిన తరువాత వచ్చే తుది నివేదిక ఆధారంగా బాధ్యులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. రాష్ట్రంలో స్టూడియోల ఏర్పాటుకు సినీ నిర్మాతలకు ఆహ్వానం పలుకుతున్నామని తెలిపారు. ఈ సందర్భంగా 2.13 కోట్ల వ్యయంతో ఏర్పాటు చేసే బోట్ షికార్ దస్త్రంపై మంత్రి తొలి సంతకం చేశారు. మంత్రిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తనకు అవకాశం కల్పించడం పట్ల ఆయన కృతజ్ఞతలు తెలిపారు. పారదర్శకంగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేందుకు కృషి చేస్తారన్నారు. రాష్ట్రంలో పర్యాటకాన్ని అభివృద్ధి చేయడంతో పాటు సినిమా రంగాన్ని ప్రోత్సహించేందుకు ముందడుగు వేస్తామని ప్రకటించారు. విదేశాల నుంచి సైతం రాష్ట్రానికి పర్యాటకులు తరలివస్తే ప్రభుత్వానికి ఆదాయం కూడా సమకూరుతుందన్నారు. సాంస్కృతికంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్లి అన్ని కళలను ప్రోత్సహిస్తూ కళాకారులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆయనకు పలువురు జనసేన, టీడీపీ ఎమ్మెల్యేలు పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందనలు తెలియజేశారు.
ఋషికొండలో కట్టినటువంటి ఆ బిల్డింగ్ చూస్తే చాలా పేదవారు పాపం ఆయన, మేమందరం పెత్తందారులు, ఆయన పేదవాడు. ఆ పేదవాడు కట్టుకున్నటువంటి ఆ ప్యాలెస్ను చూస్తూ ఉంటే కళ్ళు తిరుగుతున్నాయి. దానితోటి ఎవరో చెప్పారు, దాన్ని ఖర్చు పెట్టిన డబ్బుతోటి ఒక అద్భుతమైన హాస్పిటల్ నిర్మించుంటే పేద ప్రజలకు ఉపయోగపడేది అనేటువంటి మాట చెప్పారు. ఇటువంటి నేపథ్యంలో మేము ఖచ్చితంగా గతంలో చేసిన తప్పులను సరిదిద్దడానికి పూర్తి స్థాయిలో విచారణ చేపడతాం. కక్ష సాధింపు మాత్రం మా ప్రభుత్వంలో ఉండదు. చేసిన తప్పులకి శిక్షలు ఉండవని కాదు, ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి చట్టపరంగా శిక్ష ఉండే విధంగా, లేకపోతే ఆ తప్పు మళ్లీ మళ్లీ చేసేది అలవాటుగా మారిపోతుంది వారికి. అందువల్ల ఖచ్చితంగా దాని మీద సరిదిద్దడానికి ఏం చేయాలో చేస్తామనేటువంటి మాట తెలియజేస్తాం.